హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్న ఎనిమిదవ వేతన సంఘంకు సంబంధించినటువంటి అత్యంత ముఖ్యమైన మరియు సంతోషకరమైన అప్డేట్ అయితే వచ్చేసిందండి. ఇక జీతభత్యాలు, పెన్షన్లు, అలవెన్స్లు పెంపుకు సంబంధించిన కీలక అడుగు అయితే ముందుకు పడింది. ఇక ముఖ్యంగా రిటైర్డ్ జస్టిస్ రంజన్ దేశాయ్ నేతృత్వంలో ఎనిమిదవ వేతన సంఘం ఇప్పటికే తాము పనిని మొదలు పెట్టేశారండి. ఇక త్వరలోనే దీనిపై తుది నిర్ణయం వెలువడే అవకాశం కూడా ఉంది. ఈ నిర్ణయం దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు అరవై ఐదు లక్షల మంది పెన్షనర్ల జీవితాల్లో వెలుగు నింపిందండి. ఇక అసలు వీటికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందామండి. అసలు ఎనిమిదవ వేతన సంఘం యొక్క కీలక అంశం ఏమిటి, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అంటే ఏమిటి, మీ జీతం ఎంత పెరుగుతుంది, గరిష్ట కనిష్ట వేతనాల లిస్టు, ఇవన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎనిమిదవ వేతన సంఘంలో ఫిట్మెంట్ అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుందండి. వేత సంఘ వేతన సంఘం నివేదికలో జీతాల పెంపును నిర్ణయించే అతి ముఖ్యమైన ఫిట్మెంట్ ఫ్యాక్టరు. అయితే పాత బేసిక్ శాలరీని ఎంత మేరకు పెంచాలో నిర్ణయించేదే ఈ గుణాంకం. అయితే మీ పాత బేసిక్ జీతం మరియు ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను బట్టే మీ కొత్త బేసిక్ శాలరీలు అయితే నిర్ణయించ నిర్ణయించబడతాయండి. ఇక నిపుణుల అంచనా ప్రకారం ఈసారి ఒకటి పాయింట్ ఎనిమిది మూడు రెట్ల నుండి గరిష్టంగా రెండు పాయింట్ నాలుగు ఐదు శాతం రెట్లు ఫిట్మెంట్ అనేది ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇక ఒక ఉద్యోగికి ప్రస్తుతం బేసిక్ శాలరీ పద్దెనిమిది వేలు అనుకుంటే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆధారంగా ఆ ఉద్యోగికి శాలరీ ముప్పై రెండు వేల తొమ్మిది వందల నలభై నుంచి నలభై నాలుగు వేల పది రూపాయల వరకు పెరిగే అవకాశం ఉందండి, రెండు పాయింట్ నాలుగు ఐదు శాతం కనుక పెంచినట్లయితే. ఇక ఫ్యాక్టర్ ఎంత ఎక్కువగా ఉంటే జీతం అనేది అంత ఎక్కువగా పెరుగుతుంది. వేతన సంఘం నివేదికను పరిశీలించిన తర్వాత ప్రభుత్వం తుది నిర్ణయం అయితే తీసుకుంది. అయితే ఈ ఎనిమిదవ వేతన సంఘం నిర్ణయం వల్ల కోట్లాది మందికి భారీగా లబ్ధి అయితే చేకూరుతుందండి. ముఖ్యంగా సుమారు యాభై లక్షల మంది ఉద్యోగులకి, సుమారు అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లకి, ఈ వీరందరికీ కూడా భారీ లబ్ధి చేకూరుతుంది. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరిగితే కేవలం బేసిక్ మాత్రమే కాదండి, దాని ఆధారంగా లెక్కించే ఇతర అలవెన్స్లు కూడా పెరుగుతాయి. డిఏ పెరుగుతుంది, పెన్షను, హెచ్ఆర్ఏ, టీఏ అలవెన్స్ అంటే సీసీఏ ఉద్యోగులతో పాటు వారి కుటుంబాలకి మరియు సీనియర్ సిటిజన్లకు కూడా దీనివల్ల భారీగా లాభాలు అయితే ఉంటాయి. ఇక ఆర్థిక వ్యవస్థపై కూడా సానుకూల ప్రభావం ఉంటుందండి. ఇక ఉద్యోగులకి జీతాలు పెరిగినప్పుడు ఆ ప్రభావం కేవలం వారి వ్యక్తిగత జీవితాలపైనే కాకుండా దేశ ఆర్థిక వ్యవస్థ పైన కూడా భారీగా పడుతుందండి. ఇక ఉద్యోగులకు జీతం పెరగడం ద్వారా వారు ఖర్చు చేసే సామర్థ్యం పెరుగుతుంది. ఉద్యోగులు ఎక్కువగా ఖర్చు చేయడం వల్ల దుకాణాలు, మార్కెట్లు, రెస్టారెంట్లు మరియు ఇతర సేవల రంగాల్లో డిమాండ్ పెరుగుతుంది. ఇది మొత్తం ఆర్థిక వ్యవస్థని మంచి బూస్ట్ ఇస్తుందండి మరియు వ్యవస్థను కూడా బలోపేతం చేస్తుంది. ఇక చేతికి ఎక్కువ డబ్బులు వస్తే చాలా కుటుంబాలు ఇల్లు కొనుగోలు చేయడానికి పెద్ద పెద్ద ముఖ్యంగా ఇంట్లో అంటే పెద్ద ఇల్లులోకి మారటానికి కూడా ఆసక్తి ఎక్కువగా చూపుతారు. ఇది హౌసింగ్ మరియు రియల్ ఎస్టేట్ రంగానికి భారీ లబ్ధి చేకూరుస్తుంది. ఇక చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు పెద్ద నగరాల కంటే చిన్న పట్టణాలు మరియు సెమీ అర్బన్ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. వారి పెరిగిన ఖర్చుల వల్ల స్థానిక మార్కెట్లు బలోపేతం అవుతాయండి మరియు చిన్న వ్యాపారులకు కూడా మద్దతు లభిస్తుంది. ఇక పెన్షనర్లకు అరవై ఐదు లక్షలకు పైగా ఉన్నటువంటి పెన్షనర్లకు పెన్షన్ పెరిగితే వృద్ధులపై ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది మరియు వారి జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడతాయండి. ఇక మార్కెట్లో ఎక్కువగా డబ్బు చలామణి అయినప్పుడు కొన్నిసార్లు ద్రవ్యోల్బణం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. దీనివల్ల వస్తువుల ధరలు కొద్దిగా పెరగవచ్చండి. అయితే ఇది జీతం పెంపు పరిణామంపై ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వం ఈ సమతుల్యతను కాపాడాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఇక ఎనిమిదవ వేతన సంఘం నివేదిక త్వరలోనే స్పష్టంగా వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. అయితే ఈ వేతనాల పెంపు కోట్లాది మంది జీవితాలపై వెలుగు నింపే నిర్ణయం కాబట్టి అంతా కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారండి. ఇక మరిన్ని అధికారిక అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే వే చూడండి. ఖచ్చితంగా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చినా కూడా గవర్నమెంట్ నుంచి వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.